Andhra Pradeshలో కూటమి పాలన వచ్చి 100 రోజులు అవుతుంది. ఈ 100 రోజుల పరిపాలన గురించి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చెప్తుంది ఒక్కటే: కూటమి నాయకుల నడవడికలో కనిపిస్తున్న పరిణితి, పట్టుదల మమ్మల్ని ఆశ్చర్యానికి గురిచేస్తుంది అని. ఎన్నికలు జరగడం, పాలన యంత్రాంగం మారడం కామనే కావచ్చు, కానీ ఈసారి మాత్రం చకచక అడుగులేస్తూ వడివడిగా పనులు చేస్తూ ప్రజల్లో అఖండ ఆదరణ చొరగొంటుంది కూటమి ప్రభుత్వం. 7 పదుల వయసులోనూ తన వేగం అమోఘం అనిపించుకుంటూ రోజుకు 18 గంటలు పనిచేసే కార్యసాధకుడుగా దూసుకుపోతున్నారు చంద్రబాబు. పోలవరాన్ని సందర్శించారు, అమరావతిలో పర్యటించారు, కేబినెట్ మీటింగ్స్ అటెండ్ చేశారు, ఎమ్మెల్యేలకి మంత్రులకి దిశానిర్దేశం చేశారు, ప్రభుత్వ యంత్రాంగానికి తగిన సూచనలు ఇచ్చారు. అవసరం పడ్డ సమయంలో నేరుగా తనే ప్రజల నుంచి వినతి పత్రాలను అందుకుంటున్నారు. ప్రతి చిన్న సమస్య పైన దృష్టి సారిస్తున్నారు. ఇక pawan kalyan ప్రజలు ఆదరించి అందించిన విజయాన్ని అహంకారంగా తీసుకోకుండా, అధికారంగా భావించకుండా అప్రమత్తంగా వ్యవహరిస్తున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు బాటలోనే ఉప ముఖ్యమంత్రి pawan kalyan కూడా సజావుగా అడుగులు వేస్తూ తనకు కేటాయించిన శాఖల నిర్వహణలో దూసుకుపోతున్నారు. వరుసగా సమీక్షలు నిర్వహించడం, పలు సమస్యలపై తనకున్న సందేహాలను లేవనెత్తడం, పరిష్కారాలపై చర్చించడం, అలాగే తన కోసం వచ్చిన ప్రజల కోసం కార్యాలయం ముందే కుర్చీ వేసుకుని కూర్చొని బాధితుల సమస్యలు వినడం, తక్షణమే స్పందించడం ఆయన భావజాలానికి ప్రతీకగా కనిపిస్తుంది. ఇక నారా లోకేష్ ఎత్తిన ప్రతి వేలు వెనక్కి వెళ్ళాలి, లేచిన ప్రతి నోరు మూసుకోవాలి అనే రీతిలో అదే మంగళగిరిలో అనూహ్యమైన మెజార్టీతో గెలిచిన నారా లోకేష్లో ఏమాత్రం అహంభావం లేకపోవడం ఆశ్చర్యం కలిగిస్తుంది. ఎమ్మెల్యేగా ఎన్నికైన నాటి నుంచి ప్రజా దర్బార్ నిర్వహిస్తూ పలు సమస్యల పరిష్కారాలకు దారి చూపిస్తూ ప్రశంసలు అందుకుంటున్నాడు. మంత్రిగా బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి క్షణం కూడా తనలో ఏమాత్రం అహంకారం లేదని చాటుకున్నారు. నేను మీలో ఒకడినే అంటూ సంభాషిస్తున్నారు. సామాన్యుడిగానే తన పయనమంటూ సంకేతాలిస్తున్నారు. ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఏ ఇద్దరు కలిసినా ఇదే మాట, ఏ నలుగురు కూర్చున్నా ఇదే ముచ్చట. కేవలం 100 రోజుల్లో ఇంతటి ప్రజామోదం పొందిన ప్రభుత్వం బహుశా ఇదేనేమో అంటున్నారు. ప్రతి శాసనసభ్యుడు తన బాధ్యతల నిర్వహణకు పరుగులు పెడుతుంటే, ప్రతి మంత్రి తన శాఖ పట్ల సమగ్రంగా దృష్టి పెడుతుంటే, సాక్షాత్తు ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఇద్దరు డబుల్ ఇంజన్ సర్కార్ని దౌడు తీస్తుంటే ఆంధ్ర ప్రజల ఆకాంక్షలన్నీ నెరవేరడం తథ్యమనిపిస్తుంది. వీళ్ళిద్దరు తలుచుకుంటే ఏదైనా సాధ్యంలా కనిపిస్తుంది అంటున్నారు ఈ 100 రోజుల పాలన చూసి ఆంధ్ర జనాలు.